హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగున్నాం, ఇంకా బాగుండాలని, శివయ్య ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని, హరిహరుల ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. Welcome back to Sangeetha vlogs. వచ్చేసిండి వీడియోలకి వీడియో చూద్దాం. కార్తీక మాసంలో రెండవ సోమవారం. మొదటి సోమవారం అయితే శివయ్యకి పంచామృత అభిషేకం అయితే చేసుకున్నాను. రెండో సోమవారం వచ్చేసి విభూతి అభిషేకం, కుంకుమ అభిషేకం, గంధం అభిషేకం, జలాభిషేకం, బిల్వపత్రి అభిషేకం. రెండు కళ్ళు సరిపోలేవండి నా శివయ్యకి ఈ విధంగా పూజ చేస్తుంటే. ఎంత హ్యాపీగా అండి, మన చేతులతో ఇల్లే ఒక దేవాలయం చేసుకొని శివయ్యకి ఈ విధంగా పూజ చేసుకుంటే శివయ్య ఒక చెంబుడు నీళ్ళు పోస్తేనే పులకరించిపోతాడు. ఎక్కడా నా భక్తులను చూస్తారు. ఇంత మంచిగా అభిషేకం చూసి శివయ్య చూడనట్టుంటాడా అండి? శివయ్యకి తెలియందా ఇవన్నీ? నా శివయ్య, నా బంగారు కొండ, నా తండ్రి. ఈ విధంగా అయితే పూజ మొత్తం ఇలా చేసుకున్నానండి. ఇక్కడైతే విభూది అభిషేకం అయినా చేస్తున్నాను అనమాట. ఇప్పటికి నాది పద్నాలుగవ పదహారు సోమవారాల వ్రతం అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చే సోమవారానికి
వచ్చే సోమవారం వస్తే పదహారు సోమవారాల వ్రతం పదిహేను వారాలు కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ శివయ్యని కుంకుమ గంధంతో అయితే ఒకటేసారి అభిషేకం చేస్తున్నానండి. ఇక్కడ చిన్న లింగం కనిపిస్తుందా మీకు? మా దగ్గర డైలీ చేతుల లింగం పెట్టుకొని విభూది చేతిలో రాసుకుని శివయ్యకి డైలీ జపం చేస్తామన్నమాట. మా దగ్గర డైలీ మెడలో వేసుకుంటాం లింగం ఆల్రెడీ, దాంట్లో లోపలికి వెళ్ళి తీసి మళ్ళీ జపం చేసుకొని మళ్ళీ నీట్గా బట్టల చుట్టి మళ్ళీ మెడలోనే వేసుకుంటాం అన్నమాట. ఆ పద్ధతి మా దగ్గర ఉంటుంది. ఇక్కడ అభిషేకం అయిన తర్వాత మళ్ళీ శివయ్యకి బిల్వపత్రి అయితే పెడుతున్నాను అనమాట. ఈ విధంగా అభిషేకం అంతా కంప్లీట్ అయిన తర్వాత శివయ్యకి అలంకరణ అనేది స్టార్ట్ చేశాను. ఎంత హ్యాపీగా ఉందండి కార్తీక మాసంలో ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి మా ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులు పూజలు నడుస్తూనే ఉంటాయి. కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో ఇంకా కొంచెం స్పెషల్ అన్నమాట. శివయ్యకి ఇక్కడ అలంకరణ అనేది స్టార్ట్
అలంకరణ అనేది శివయ్యకి చేస్తున్నాను అన్నమాట. పువ్వులతో దీపాల కాంతుల్లో మా శివయ్య చూడ ముచ్చటగా ఉన్నాడండి. ఉసిరికాయ దీపం కూడా ఐదు పెట్టుకున్నాను అనమాట. పంచహారతి, హారతి, ఏకహారతి, అయ్యా శివయ్యకి బిల్వపత్రి, ఎంత అద్భుతంగా పూజ విధానం అండి, మాటల్లో వర్ణించలేమన్నమాట. కార్తీక మాసం అంటేనే ఒక అద్భుతం. దాంట్లో దీపారాధన, పూజ విధానము, ఆడవాళ్ళకి ఎక్కడి నుంచి శక్తి వస్తుందంటే మాటల్లో చెప్పలేమన్నమాట. ఎందుకంటే మా శివయ్య మా వెనకాల ఉంటారు కాబట్టి అంత ధైర్యంతో అంత ఎనర్జీగా చేస్తారన్నమాట. ఇక్కడ చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. ఈ విధంగా అయితే పూజా విధానం మొత్తం కంప్లీట్ అయిపోయింది. బిల్వపత్రి చెట్టు మా ఇంట్లోనే ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదా. కొంచెం ఇల్లు నడుస్తుంది, కొంచెం సిమెంట్ అది పడుతుంది కాబట్టి ఉన్నంతలో తెంపుకొని పెట్టాను అనమాట. ఈ విధంగా పూజా విధానం మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ప్రసాదానికి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టానండి. అంత మబ్బులా ఏం ప్రసాదం అయితే ఏం చేయలేదన్నమాట. అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి శివయ్యకి ప్రసాదం అనేది పెట్టానన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా బిల్వపత్రి అయితే వెనకాల పెట్టాలని అనుకున్న శివయ్యకి. విగ్రహాలన్నీ నీట్గా క్లీన్ చేసి అలంకరించిన తర్వాతనే దీపారాధన చేసుకున్న. దీపారాధన అయిన తర్వాతనే శివయ్యకి అభిషేకం అన్న చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఉసిరికాయ దీపం పెడుతున్నా కాబట్టి శివయ్య ముందు ఫస్ట్ దీపం పెట్టి దాని మీద ఉసిరికాయ పెట్టి దాని మీద నెయ్యి దీపం అనేది పెట్టుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా మీకు, పువ్వొత్తులు ఎలా చేసుకోవాలి నెయ్యిలో అనేది. ఆ వీడియోలో అయితే నేను ఆల్రెడీ ఇలా చేసి ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇలా అవసరానికి నాకు యూజ్ అయితే ఎన్ని దీపాలని మేము అరేంజ్ చేసుకోవచ్చు అన్నట్టు అలా చేసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి, నా శివయ్య దీపాల కాంతుల్లో దగదగా మెరుస్తున్నాడు శివయ్య. ఎంత హ్యాపీ అండి, మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలా పూజ చేసుకుంటే నాకు చాలా ఇష్టం అండి. శివయ్య పూజ ఈ విధంగా చేయాలంటే చాలా ఇష్టం అనమాట. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి శివయ్య అనుకుంటూ హారతి అనేది ఇస్తున్నాను అనమాట. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం, గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం రామకృష్ణ మంగళం, రాజరామ మంగళం రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం, అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం, శబరీష మంగళం సాష్టాంగం మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం అని హారతి అయితే ఇచ్చానన్నమాట. నేను డైలీ పాడే పాట హారతి పాట ఇదే అయ్యా శివయ్యకైతే. ఈ విధంగా పాట పాడి శంఖనాదం అనేది చేశాను అనమాట. నచ్చితే like, share, comment, subscribe. Bye bye.